నమస్తే రైతు సోదరులకి, మీ సుదర్శన్ రెడ్డి. ప్రజెంట్ మనం ఎక్కడంటే అంగళ్ళ దగ్గర చెన్నామరిమిట్ట గ్రామంలో ఉన్నాము. ఈరోజు మనం ఏం చేసామంటే ఒక ఐదు రోజుల క్రితము బే బాయర్ వారి Rhapsody వాడిచ్చాము రైతుకి. ప్రజెంట్ రైతు పేరు శివకుమార్ అండి. మనం ప్రజెంట్ చెన్నమరిమిట్ట గ్రామంలో ఉన్నాము. ప్రజెంట్ రైతులు ఎన్ని రోజుల టైంలో వాడాడు, ఎలా వాడాడు, దీని పనితనం ఎలాగుందని మన రైతు మాటల్లోనే విందాము. నమస్తే శివగారు, మీరు ఏ టైంలో వాడారు శివగారు ఇది?
నేను మొలకలు పూడ్చిన థర్టీ డేస్లో వాడాను.
ముప్పై రోజుల టైంలో.
ముప్పై రోజులు.
ముప్పై రోజుల టైం అంటే ఏ విధంగా వాడారు శివగారు ఇది?
ఇది ఇది లైట్గా పౌడర్ ఉంది దీంట్లో.
ఓకే
పౌడర్ తీసుకొని ఈ బాటిల్లోకి షేక్ మిక్సింగ్ చేసి షేక్ చేసిన తర్వాత డ్రిప్కి వదిలాను.
ఓకే. అంటే షేక్ చేసినప్పుడు మీకు ఏమన్నా అంటే బాటలు ఏమన్నా తేడా అనిపించింది ఏమన్నా?
హాఫ్ లీటర్. ఇది నార్మల్ నుండి ఇది వాడడం వల్ల నార్మల్ ఎక్కువ కూలింగ్ టైప్లో అనిపించి అది డ్రిప్కి వదిలాను.
డ్రిప్కి వదిలారు. ఆహా. వాడిన తర్వాత మీకు ఏం తేడా?
డ్రిప్కి వదిలిన తర్వాత ఈ ముడత కానీ సన్నా కానీ ఇది చాలా ఇంప్రూవ్మెంట్ అనిపించింది. మిగతా దానితో పోలిస్తే ఇది చాలా బెటర్గా ఉంది.
బెటర్గా ఉంది.
బెటర్గా.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఎంత పొలానికి వాడారు ఇక్కడ?
ఇది ఒక పది గంటలకు వాడాను.
పది గుంటలకు వాడారు. అంటే వాడంది కూడా
వాడింది కూడా ఉన్నది, బట్ ఫస్ట్ దీనికి శాంపుల్ చూశాను.
దీనికి. ఓకే. అంటే ఇప్పుడు రైతుకి ఎన్ని రోజుల టైంలో వాడుకుంటే బాగుంటుందని చెప్తున్నారు?
ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత
ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత. Okay okay. అంటే మనకు చిగురు అనేది కూడా చాలా బాగా వచ్చింది వచ్చింది.
చాలా బెటర్గా అనిపించింది.
ఓకే. పూత అనేది
పూత ప్లస్ చిగురు చాలా గ్రోత్ బాగా బెటర్గా ఉంది.
బాగా అనిపించింది. ఇది వాడారు. వాడంది ఎక్కడ శివగారు?
వాడింది కింద అటు సైడ్ ఉంది.
ఇప్పుడు చూడండి, ప్రజెంట్ శివగారు చెప్పినట్లు పైన పొలంలో మనం ప్రజెంట్ Rhapsody వాడిన పొలం అండి. ఇది వాడని పొలము. చూడండి ప్రజెంట్ వాడంది కూడా ఎలాగుందో. ప్రజెంట్ వాడిన పొలం మనం చూసాం కదా, వాడంది చూడండి ఏ విధంగా ఉందో. కానీ రెండు దాంట్లో కూడా ఒకటే వాటరే అన్నీ కూడా వెళ్తున్నాయి. ప్రజెంట్ ఏంటంటే రైతు ఏమని చెప్పాడంటే మనకి దాదాపు పది రోజుల నుంచి అంటే Rhapsody ఎక్కించిన వాళ్ళంటే ఈ పది రోజులు వాటర్ తప్ప మిగతా ఏ డ్రిప్ మందు కానీ వాటర్ సాలబుల్స్ కానీ వెళ్ళలేదు రైతు చెప్పిన విధంగా. ప్రజెంట్ చూడండి మనం Rhapsody వాడింది ఏ విధంగా ఉందంటే లీఫ్ అనేది ఏమంటే ఈ వాతావరణానికి స్ట్రెస్ గురి కాకోకుండా ఉంది. ముఖ్యంగా రైతులు గమనించుకోండి, ఈ వాతావరణానికి ఏమంటే చెట్టు స్ట్రెస్లో లేనప్పుడు ఏమంటే మనం ఏ మందులు ఇచ్చినా కూడా తీసుకోవడానికి బాగా ఆస్కారం ఉంటుంది. రైతులు ప్రతి ఒక్కరు ఇది గమనించుకోండి. ఎందుకంటే మనకి ఇదేమంటే బయోలాజికల్ ఫంగిసైడ్ కాబట్టి మనకి ఏమంటే వేరు వ్యవస్థ కూడా బాగుంటుంది. ఇంకొకటి ఏమంటే మనం ఇచ్చిన పోషకాలను కూడా బాగా తీసుకోవడానికి బాగుంటుంది. ప్రతి ఒక్క రైతు ఇది గమనించుకోండి, మనం ఇచ్చే ఏ ఫర్టిలైజర్ని కూడా బాగా తీసుకోవడానికి. ఎందుకంటే వేరు వ్యవస్థని ఇది శుద్ధి చేసినప్పుడు ఏమవుతుందంటే ఏమన్నా తీసుకోవడానికి కూడా బాగా ఉంటుంది. మనకి ఏమంటే బ్యాయర్ వారి Rhapsody ఏమంటే తన పనితో పాటు మిగతా మూలకాలను కూడా తీసుకోవడానికి బాగా ఉంటుంది. ఇది ప్రతి ఒక్క రైతు గమనించుకోండి.